ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలోని కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ ఎనర్జెటిక్ డ్యాన్స్తో అలరిస్తున్నారు మన Tollywood senior hero megastar Chiranjeevi గారు. వరుస సినిమా షూటింగ్లతో అలరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు తన కెరీర్లో 155 సినిమాల పైగా నటించారు మెగాస్టార్ చిరంజీవి గారు. తన కెరీర్లో 156వ సినిమా అయిన విశ్వంభర సినిమాతో త్వరలోనే మనం ముందుకు రాబోతున్నారు Tollywood senior hero megastar Chiranjeevi గారు. మరోవైపు చిరంజీవి గారి నటనంటే ఇప్పటికీ చాలామందికి ఇష్టం. మరోవైపు చిరంజీవి గారితో అలనాటి రోజుల్లో నటించిన హీరోయిన్లు కూడా మెగాస్టార్ చిరంజీవి గారితో మళ్ళీ నటించాలని అనుకుంటూ ఉన్నారట. వారిలో తాజాగా రమ్యకృష్ణ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట మెగాస్టార్ చిరంజీవి గారి గురించి. ఆమె మాట్లాడుతూ, చిరంజీవి గారు ఎప్పటికీ నా ఫేవరెట్ హీరో. ఆయన ఈరోజు వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ ఎనర్జెటిక్ డ్యాన్సులతో అలరిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. రాబోయే రోజుల్లో మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో చూస్తే మళ్ళీ నటించాలని ఉంది నాకు. మెగాస్టార్ని చూస్తే నాకు మళ్ళీ ఆయనతో చేయాలని ఉంది సంచలన వ్యాఖ్యలు చేశారట రమ్యకృష్ణ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాతో త్వరలోనే మనం ముందుకు రాబోతున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా ఈ విశ్వంభర సినిమాను ఆగస్టులో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయనున్నారు. ఇది ఒక social fantasy cinema. Megastar Chiranjeevi గారి సినీ కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో ఈ సినిమా రాబోతోంది. దాదాపు 250 కోట్ల పైగా ఈ సినిమాకి బడ్జెట్కి కేటాయించారు.